ఇప్పుడు ఈ సోఫా అమ్మామండి, మన ఆకాష్ అమ్మాడు. తీసుకు లోడ్ చేయకపోండి ఆటోలో. రెగ్జిన్కి బాగా డిమాండ్ ఎక్కువ, బాగా వెళ్తున్నాయి రెగ్జిన్. వెళ్ళు, లోడ్ చేసుకో, లోడ్ చేసుకో.
లోడ్ చేయాలంటే ఫోన్ వాడుకుంటుంటే దానికి చెప్తున్నారు. చిన్న చిన్నగానే అది కూడా పడిద్దండి.
జాగ్రత్తగా.
స్పీడ్గా చేస్తారు కదా.
ఇంకేమున్నాయి సోఫాతో పాటు? ఇది రెండు కుర్చీలు ఉన్నాయి, అవి కూడా ఎక్కించుకోండి. అవి బయట ఉన్నాయి చూస్తే ఎగ్జిక్యూటివ్ చైర్స్, అవి రెండు కుర్చీలు ఉన్నాయి. అది ఏ కలరు ఆకాష్? ఏ కలర్ అది? బ్లూ. ఇదో ఇలాంటి కుర్చీలు రెండు, ఇందులో బ్లూ వస్తుంది. ఆ రెండు కుర్చీలు. ఇప్పుడు ఈ సోఫా రెండు కుర్చీలు వెళ్తున్నాయి, లోకల్ డెలివరీ ఇది. సో ఇంకా చాలా డెలివరీలు ఉన్నాయి వెళ్ళాల్సినవి. స్టాక్ రావటం వెళ్ళిపోవటం, మన దగ్గర ఆగేదే ఏమి ఉండదు. చూడండి అది.
మరి ఏంటంటే కప్పులు ఏంటి పెడుతున్నారు.
సో మీకు కూడా ఇలాంటి సోఫాలు కావాలంటే ఈ క్రింద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన నెంబర్ తెలుసు కదా, 7331188678. మన షాప్ అడ్రస్ వచ్చేసి RR furniture 8/2 Arundelpet, Guntur. Channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching this video.